డబ్ల్యూటీఓలో భారతదేశానికి నిన్న చుక్కెదురైంది. అమెరికా భారత్ పైన ప్రపంచ వాణిజ్య సంస్థకి ఇచ్చిన కంప్లైంట్లో ఇండియా డబ్ల్యూటీఓ ప్యానెల్ ముందు ఓడిపోయింది. ఇండియాకి అప్పీల్ అవకాశం ఉన్నప్పటికీ డబ్ల్యూటీఓలో ఉన్న అపిలేట్ బాడీలో సభ్యులు ఇంకా సరిగ్గా నియామకం అవ్వకపోవడం వల్ల అంత తొందరగా అప్పీల్ తేలే అవకాశం కూడా లేదు. అసలు ఈ సంగతి ఏంటంటే, అమెరికా యొక్క అంచనాల ప్రకారం ఇండియా ఎక్కువగా సబ్సిడీస్ ఎవరైతే భారతదేశం నుంచి ఇతర దేశాలకు వస్తువులు ఎగుమతి చేస్తున్నారో ఎక్స్పోర్ట్ సబ్సిడీస్ ఎక్కువ ఇచ్చేస్తుంది అని. G N P per capita, gross national product per capita thousand dollars వార్షికంగా ఇండియాలో ఉంది. గత మూడు సంవత్సరాల నుంచి ఇండియా ఇది మెయింటైన్ చేస్తుంది. థౌజండ్ డాలర్స్, వెయ్యి డాలర్లు వార్షికంగా per capita gross national product ఇండియాలో ఉంది. కాబట్టి ఇండియా ఎక్స్పోర్ట్ సబ్సిడీస్ ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పి అమెరికా వాదించినప్పుడు డబ్ల్యూటీఓ అమెరికాతో సంఘీభావం తెలిపింది. ఇక్కడ ఇండియా కస్టమ్స్ డ్యూటీస్ తగ్గి తగ్గించడం, జాతీయంగా అంటే దేశీయంగా ఎక్స్పోర్టర్స్కి సపోర్ట్ ఇవ్వటం, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి ఎక్స్పోర్ట్స్ ప్రమోట్ చేస్తూ ఎవరైతే ఎక్స్పోర్టర్స్ ఉన్నారో వాళ్ళకి ఊతం ఇవ్వటం అమెరికాకు నచ్చలేదు. దీని ద్వారా ఏడు బిలియన్ డాలర్ల వర్త్ వాణిజ్యం ఇండియా ఎక్స్ట్రా చేసుకుంది, అంత లాభం పొందింది అనే అమెరికా వాదన. పూర్తి స్థాయిలో అమెరికాతో ఏకీభవించకపోయినా కొన్ని విషయాల్లో ఇండియా తప్పు చేసింది. ముఖ్యంగా డబ్ల్యూటీఓ యొక్క సబ్సిడీస్ అండ్ కౌంటర్వైలింగ్ మెజర్స్ రూల్స్ని ఇండియా ఉల్లంఘించింది అని చెప్పి డబ్ల్యూటీఓ వెంటనే ఇండియా తొంభై రోజుల నుంచి నూట ఎనభై రోజుల లోపల ఇండియా ఎక్స్పోర్ట్ సబ్సిడీస్ చాలా విషయాల్లో, ముఖ్యంగా steel industry, pharmaceutical industry, chemical industry, I T products వీటిలో ఇండియా ఎక్స్పోర్ట్ సబ్సిడీస్ తగ్గించేయాలని చెప్పి డబ్ల్యూటీఓ ఇండియాకి రూల్ పాస్ చేసింది. దీనిపైన ఇండియా అప్పీల్కి వెళ్ళొచ్చు. కాకపోతే అపిలేట్ బాడీలో సభ్యులు లేయటం వల్ల, లేకపోవటం వల్ల, అపాయింట్మెంట్స్ని అమెరికా ఆపేయటం వల్ల అంత తొందరగా ఇవ ఇదంతా తెమిలే అంశం కాదు. ఇటీవల చాలా కేసుల్లో ఇండియా డబ్ల్యూటీఓలో ఓడిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా last year solar solar panels, Jawaharlal Nehru national solar మిషన్లో అమెరికా ఇండియాకి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా ఇండియా ఓడిపోవడం జరిగింది. ఇది డిస్ప్యూట్ సెటిల్మెంట్ బాడీ, డబ్ల్యూటీఓలో డిస్ప్యూట్ సెటిల్మెంట్ బాడీ నెక్స్ట్ లెవెల్లో అప్లేట్ బాడీ ఉంటుందన్నమాట. సో డి డిస్ప్యూట్ సెటిల్మెంట్ బాడీలో భారతదేశం ఓడిపోవడం జరిగింది.